ముందుగా మిక్సీ జార్లో 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 టమాటాలను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తగినన్ని నీళ్లు వేసుకుని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఈ గిన్నెను స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ నీళ్లను బాగా మరగనివ్వాలి. రసం బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని దానిలో ఒక గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత 1 స్పూన్ వాము, 1 స్పూన్ ఆవాలు, అలాగే ఒక 5 ఎండుమిర్చి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపుని బాగా ఫ్రై చేసుకొని ఈ ఫ్రై చేసుకున్న పోపుని మరుగుతున్న రసంలో వేసుకొని ఈ రసాన్ని హై ఫ్లేమ్ మీద మరొక 2 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.